కుంభరాశి వారికి ఇది సాధారణమైనటువంటి రోజు కాదు, ఇది సాధారణ హెచ్చరిక కూడా కాదు. ముఖ్యంగా మీకు ఈ నెలలోనే మీకు ఈ రోజున మీ రాశి వారికి కాలం ఇస్తున్నటువంటి ఒక చిట్ట చివరి హెచ్చరిక. ఇది భయపెట్టడానికి కాదు మిత్రమా, శిక్షించడానికి కూడా కాదు. కానీ మీరు ఇప్పటి వరకు మారకపోతే తర్వాత పరిస్థితులు మీ చేతుల్లో ఉండవు అని ముందే చెప్పేటువంటి ఒక సంకేతకం. ఈ వీడియో మీరు చివరి వరకు వినండి, ఎందుకంటే హెచ్చరికను ఎందుకు చెప్తున్నామో చివర మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీ జీవితంలో జరగబోయేది అన్ని స్పష్టంగా అర్థమవుతాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మరి కుంభరాశి అంటేనే రాశి చక్రాల్లోనే పదకొండవ రాశి. ఇందులో పుట్టినవారు ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారండి. కుంభరాశి మనకి ఎప్పుడు కూడా చాలా తెలివితేటలు, చాలా ఐడియాలు, చాలా ఆలోచనలు, వారి యొక్క విధానం అనేది ఎప్పుడూ కూడా విడివిడిగా ఉంటుంది. మరి వాళ్ళు ఎప్పుడూ కూడా ఏ పనులు చేయాలన్నా కూడా చాలా జాగ్రత్తగా చేస్తారు. ఒకరిని ఇబ్బంది పెట్టరు, ఒకరిని చికాకు కలిగించరు, ఒకరిని సమస్యలోకి అయితే పెట్టరు అనమాట. మరి అలాంటి వారికి ఈరోజు హెచ్చరిక అంటే ఏమిటి అనేది ఇప్పుడు ముందు మీకు చెప్తాను. హెచ్చరిక అంటే అపాయం వచ్చేసిందని కాదు, అపాయం దగ్గరలో ఉందని ముందే కనిపించేటువంటి ఒక సూచన. మరి కుంభరాశి వారికి చాలా తెలివైన వారు, కానీ అలవాటు మీలోనే ఉంటుంది. మీ సమస్యలను గుర్తిస్తారు, కానీ నిర్ణయాలను వాయిదా వేస్తారు. ఇంకొంచెం చూద్దాం, ఇంకొంచెం ఆలోచిద్దాం అనే కాలాన్ని నెట్టేస్తారు. ఈ హెచ్చరిక ఈ వాయిదాకి ముగింపే. చివరి హెచ్చరికని ఎందుకంటున్నానంటే, ఇప్పటి వరకు కాలం మీకు అవకాశాలు ఇచ్చింది, సంకేతకాలు చూపించింది, చిన్న చిన్న కష్టాలు ఇచ్చింది, చిన్న చిన్న నష్టాలను ఇచ్చింది, ఎన్నో బాధలను ఇచ్చింది, డబ్బునిచ్చింది, ఐడియాలను ఇచ్చింది, ఆలోచనలతో సహా అన్నిటిని ఇచ్చింది. కానీ మీరు కొన్ని విషయాల్లో కాదు, చాలా విషయాల్లో మీరైతే మారలేదు. ఎందుకంటే నీకు నచ్చినట్టుగానే నువ్వు ఉన్నావు, నీకు నచ్చిన దారిలో నువ్వు చేసావు. ఒకే తప్పును మళ్ళీ మళ్ళీ చేయడం, నమ్మకానికి అర్హత లేని వ్యక్తితో స్నేహం చేయడం, విలువలు తగ్గించే చోట ఉండిపోవడం, నీ మనసును భారంగా ఉన్న నిర్ణయాలు నుంచి తప్పించుకోలేకపోవడం. ఇప్పుడు కాలం అలాంటిది అంటుంది. ఇది చివరిసారి చెప్తున్నాను, నువ్వు ఎక్కడైనా దాని ఆలోచనలు వాటి ఐడియాల నుంచి బయటపడవని. మరి అలాంటిది ముఖ్యమైనది మీకు ఈ రోజున ఈ డిసెంబర్ నెలలోనే కనబడుతూ ఉంటుంది. ఈ రోజున కుంభరాశి వారికి ఇక ఈ డిసెంబర్ నెల దాటిందంటే మాత్రం ఇక మీరు ఏది సాధించాలన్నా కూడా సాధించేటువంటి శక్తి ఈ యొక్క హెచ్చరిక మీరు పట్టించుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఈరోజు కుంభరాశి వారి పైన నిజాన్ని బయటకు తెచ్చేటువంటి ఒక శక్తిని పనిచేస్తుంది. మీరు ఎంతకాలం తప్పించుకుంటున్నా ఇప్పుడు తప్పించుకోలేరు. ఈరోజు ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది మిత్రమా, మీరు ఉన్న దారి ముందుకు వెళ్తుందా లేదా నెమ్మదిగా నష్టాల్లోకి నెడుతుందా అనేది. హెచ్చరిక ఏ రూపంలో వస్తుందో ఎవ్వరు చెప్పలేరు. కానీ నేను మీకు కొన్ని రూపాల్లో చెప్పగలను. ఇది మీకు సంఘటనలుగా రాదు, ఒక మాట ద్వారా వస్తుంది, ఒక మెసేజ్ ద్వారా వస్తుంది, ఒక అవకాశం ద్వారా వచ్చి వెంటనే చేజారుతుంటుంది. ఇప్పుడే మీకు లోపల నుంచి అనిపిస్తుంటుంది ఇది సాధారణమైనటువంటిది కాదు అనేది, ఇది ఒక హెచ్చరిక అని మీకు అప్పుడు తెలుస్తుంది. ఏ విషయాల్లో ఇది హెచ్చరికగా మారుతుందంటే ముఖ్యంగా పని మరియు ఉద్యోగ విషయాల్లో. అంటే మీ శక్తిని ఉపయోగించుకునే స్థానం మీ విలువను గుర్తించని వాతావరణం. ఇక్కడే మీరు ఎక్కడైతే మీరు ఉద్యోగం చేస్తున్నారో అక్కడ మీ యొక్క గుర్తింపుకి గుర్తింపు లేనప్పుడు, మీ యొక్క తెలివికి గుర్తింపు లేనప్పుడు మీరు అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళడం మంచిది. పనిచేసే దగ్గర మీకు విలువ లేనప్పుడు మీరు అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్తాం చాలా ఉత్తమం. ముఖ్యంగా అతి ముఖ్యమైనది సంబంధాల విషయాల్లో. మరి కుంభరాశి వారికి మీరు ఎక్కువగా ఇస్తూ తక్కువగా పొందుతున్నటువంటి బంధం యొక్క బంధ సంబంధాలు ఇక్కడే ఆగిపోవాలా లేదా మీకు గౌరవం ఇచ్చే స్థాయికి మీరు ఎంచుకోవాలా అన్నది మీకైతే తెలియడం లేదు. అలాంటి ఆలోచన అనేది కూడా మీకు ఒక్కొక్కసారి మానసిక ఒత్తిడిని కూడా లోన్ చేస్తూనే ఉంటుందన్నమాట. మరి అతి ముఖ్యమైనది ఆర్థిక రంగం. చిన్న నిర్లక్ష్యమే పెద్ద నష్టంగా మారే ముందు వచ్చేటువంటి ఒక హెచ్చరిక. మరి ఆరోగ్యము మీరు పట్టించుకోకపోయినా అలసట మీకు దాచిన ఒత్తిడి, ఇవి కూడా హెచ్చరికలే. జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు ఒక నిర్ణయం తీసుకున్నారంటే అది వెంటనే ఫలితం చూపిస్తుంది. మంచి నిర్ణయం తీసుకుంటే అనుకోని అవకాశాలు తెచ్చుకుంటే కొంచెం ఆలస్యం పట్టుద్ది, కానీ ఫలితం నిదానంగా అయితే వస్తుంది. కానీ తప్పుదారిలో కొనసాగితే మాత్రం చిన్న సమస్యే మీకు ప్రజెంట్ కొద్దిగా అంతా ఆనందంగా ఉంది, చక్కగా ఉంది, సంతోషంగా ఉన్న తర్వాత జరగబోయే జరగబోయే దాంట్లో మీరు ఊహించిన విధంగానే మీరు పెద్ద సమస్యలు, పెద్ద చికాకుల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాలం తటస్థంగా ఎప్పుడూ ఉండదు మిత్రమా. కాబట్టి మీరు ఇప్పటికైనా హెచ్చరించుకోవాలి. హెచ్చరికలు పట్టించుకోకుంటే ఏమవుతుంది? నష్టం తప్పుతుంది. పట్టించుకోకుండా ఉన్నారనుకోండి, నష్టం పెరుగుతుంది. సరైన దారిలో మీరు నడవలేరు. మీపై గౌరవం కూడా తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా మీ దగ్గర ఉన్న విలువ మొత్తం పోతుంది. మీ జీవితం కొత్త దశలో కాకుండా ఒక బ్యాడ్ దశలోకి వెళ్ళి మీ జీవితం నాశనం అయిపోతుంది. కానీ ఈ హెచ్చరికను కనుక మీరు కనుక పట్టించుకుంటే మాత్రం, జాగ్రత్తగా ఉంటే మాత్రం మీ జీవితంలో ఒక కొత్త దశలోకి వెళ్తారు. మరి మీపై గౌరవం, అతి గౌరవం పెరుగుతుంది. మీరు సరైన దారిలో వెళ్తున్నారనే ఆలోచన మీకు మంచిగానే వస్తుంది. నష్టం అయ్యేది కూడా ఆ నష్టం తప్పి మీకు అదృష్టంగా మారుతుందన్నమాట. పట్టించుకోకపోతేనే చెప్పినట్లుగా, ఇందాక చెప్పినట్లుగా భయపెడతాం కాదండి, ఇది మీకు నిజం చెప్పాలి అని తర్వాత వచ్చే పరిస్థితులు నియంత్రణలో ఉండవు. అందుకే ఇది చివరి హెచ్చరిక అని కూడా మీకు చెప్పాను. ఇది ముగింపు కాదు, ఇది ఒక మలుపు లాంటిది. మరి కుంభరాశి వారు మరి మీకు ఎప్పటికెప్పుడు కూడా చాలా ఐడియాలు, చాలా ఆలోచనలు వస్తాయి. ఎప్పుడూ కూడా మాకు నచ్చినట్లుగానే మేము ఉంటాం, నచ్చిన విధానంలో మేము ఉంటాం, నచ్చిన పని చేసుకుంటాం, నచ్చిన అన్ని రంగాల్లో మీకు ప్రతి ఒక్కరు కూడా మాకు అన్నీ కూడా తెలిసినట్టుగానే ఉంటుందని కూడా మీరు అనుకుంటారు.
కానీ ఎవరు కూడా చాలా జాగ్రత్తగా ఉండరు. టెన్షన్ పెరుగుతుంది మీకు ముందుగా. మీరు బయటకు చూపించరు కానీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. చిన్న మాట కూడా లోపల ఆలోచనలు పెరుగుతాయి. గతం గుర్తొస్తుంది. భవిష్యత్తుల మీద భయం పెరుగుతుంది. మీరు ఇలా అనుకుంటున్నారా, ఇది ఎక్కడుంది ఆగుతుంది, ఇది నా జీవితం ఎంతవరకు పోతుందన్న ఆలోచన అనేది మిమ్మల్ని మరింత ఇబ్బందికరంగా కూడా మీకు మారుస్తూనే ఉంటుంది అనమాట. అలా మార్చేటప్పుడే మీరు ఒక్కొక్కసారి టెన్షన్గా పడి మానసికంగా ఒత్తిడిలోకి వెళ్ళిపోయి మనశ్శాంతి లేకుండా జీవించుకుంటూనే ఉంటారనమాట. ఇక ఇలాంటి సమయంలోనే మీరు కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ మాటలు అనకండి. ఎవరి మాటకు వెంటనే నమ్మకం పెట్టుకోకండి. అలాగే మీ మనసు బరువుగా ఉన్నటువంటి విషయాలు ఏదో గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఆ విషయం మీద నిర్ణయం తీసుకునేందుకే సిద్ధం అవ్వండి. నేడు కాదు కానీ ఈ దశలోనే మీరు చేసుకుంటే మరింత ఉత్తమం. మరి ఇటువంటి సమయంలో మీకు ఆ భగవంతుడి తోడు కూడా మీకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇలా మీ కోరికగా ఉండాలన్నా, మీ ప్రశాంతత మనసుగా సంతోషంగా ఉండాలన్నా కానీ ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క పరిహారం చేసుకుంటే కూడా మీకు మరింత ఉత్తమం. ఉదయం లేవగానే వెంటనే మొహం కడుక్కున్న తర్వాత ఇంటి దేవాలయం లేదా ఇంట్లో శుభ్రమైనటువంటి మూలలో చిన్న ప్రక్రియగా చిన్నగా శుభ్రం చేసుకోండి. అలాగే స్నానం చేసిన తర్వాత లేదా ముందు శుభ్రం చేసిన తర్వాత స్నానం చేసి తర్వాత ఉదయాన్నే సూర్యోదయానికి సూర్య సూర్యోదయం ముందే ఆ సూర్యునికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న దీపం వెలిగించి నెయ్యి లేదా నూనెతోటి సరే ఏదైనా సరే దీపం ముందు నిలబడి చేతులు జోడించి కళ్ళు మూసుకొని చేతులు కదుపుతూ, ఈరోజు నా మాటల్లో శాంతి కలగాలి, నా మనసు స్థిరత్వంగా ఉండాలి, నా పనులన్నీ అనుకూలంగా సాగాలి, నా దగ్గరికి ఎవరు శత్రువులు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. తర్వాత నుదుటిన విభూది కానీ లేకపోతే ఒక కుంకుమదైనా బొట్టైనా సరే మీరు పెట్టుకుంటే మంచిది. ఇంటి గుమ్మంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు కుడికాలతోటి బయటకు పెట్టండి. అలా చేస్తే మీకు మరింత అద్భుతంగా మరింత అవకాశాలు కూడా దక్కుతాయి. ఫైనల్గా నేను చెప్పేది విషయం ఏంటంటే మిత్రమా, కుంభరాశి వారిని భయపడే రోజైతే కాదు ఇది. జాగ్రత్త పడాల్సినటువంటి రోజు. హెచ్చరిక అంటే శిక్ష కాదు, మిమ్మల్ని కాపాడే ముందస్తు సంకేతకం. ఈ సంకేతకాన్ని గుర్తిస్తే భవిష్యత్తులో మీ చేతుల్లో ఉంటుంది. లేదంటే కాలం తన పని తాను చేసుకుంటూ పోతుందో ఆలోచించండి. నిర్ణయం మీదే, అవకాశం కూడా మీదే. ఏముందిలే అనుకొని ఎగతాళిగా తీసుకుంటే చాలా నష్టపోయేది మీరే. కానీ కొంచెం ఆచిచూచి అడిగేస్తే ఉపయోగపడేది మీకే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను చెప్పిన విషయం కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.